Hi friends, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన ఒక రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే ఇదే అండి, నల్లేరు కాడలు. ఇగోండి, ఇవి చాలా మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి. ఈ చట్నీ వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. చట్నీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఈ కాడలండి, చూడండి అచ్చా బోన్స్ మాదిరి ఉంటాయి ఇవి. బోన్స్కి చాలా మంచిదండి. మన ఎప్పుడన్నా ఫ్రాక్చర్ అవుతాయి కదా యాక్సిడెంట్లో, అట్లాగా ఆ బోన్స్ కూడా చాలా త్వరగా అతుక్కుంటాయి. అలాగే కీళ్ళు వాతం అంటారు కదండి, ఒంట్లో జాయింట్ పెయిన్స్, కీళ్ళు నొప్పులు, వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ తింటే అవి కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. చాలా ఆరోగ్యకరం అండి ఇవి. మనకి రోడ్ సైడ్ ఇది మా ఫ్రెండ్ చిన్న స్టెమ్ ఇచ్చిందండి, చాలా చిన్న స్టెమ్. అది నేను తీసుకొచ్చి టబ్లో పెట్టానమాట. ఇది చూడండి ఎంత వచ్చిందో అసలే చిన్న స్టెమ్. వన్ మంత్ అయింది అంతేనండి నేను పెట్టి. చక్కగా మంచిగా నీళ్ళు పోస్తున్నాను, చాలా అయింది. అదిగోండి ఎంత అయిందో చూడండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలండి. కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, వాత నొప్పులు తగ్గిస్తుంది, అట్లాగే జాయింట్ పెయిన్స్ అవి తగ్గిపోతాయి. ఇంకా బోన్స్ కూడా మంచి పట్టిస్తుందంటండి. డాక్టర్స్ కూడా చాలా సజెస్ట్ చేస్తున్నారు. మనం రోడ్డు అంతా వెళ్తుంటే తాటి చెట్ల మీద ఎక్కి ఉంటాయి ఇవి. దీని వాల్యూ మనకి ఇదివరకు తెలిసేది కాదండి, ఇప్పుడు తెలుస్తుంది. అట్లాగే మంత్లీ వన్స్ దీన్ని పచ్చడి చేసుకుంటే చాలండి, చాలా ఆరోగ్యం అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు గాక నా ఛానల్ని మొదటిసారి చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీల కోసం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది ప్రాసెస్ అంతా మనం ఎట్లా చేద్దామో చూపిస్తాను. పికిల్ ఎట్లా చేయాలో ఏంటో అంతా రెడీ చేస్తారండి, చూసేద్దాం. ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, ఇవి బాగా ములక్కాయలాగా తొక్కలు తీయాలండి. అయితే ఇవి బాగా కంద ఉంటుంది కదా, దానిలాగా దురదొస్తుంది లోపల జ్యూసు. అందుకనే మనం కోకోనట్ ఆయిల్ కానీ మంచి నూనె కానీ లేదంటే పేపర్ గ్లౌస్ ఉంటాయి కదండి, అవన్నీ యూజ్ చేయాలి. శుభ్రంగా రాసుకుందామండి. ఒకలాగా దురదొచ్చి సురుసురుమన్నట్టు చేతులు తిమ్మిరి తిమ్మిరిగా ఏదో గుచ్చుకున్నట్టు అట్లా ఉంటుందండి. సరేనా? ఇవి ములక్కాయలా కట్ చేయాలి. కట్ చేసి ఇదిగోండి ఇట్లా కట్ చేస్తున్నాం కదా, ఇట్లా దాని గోడు ఉంటుంది కదండి, దానికి అది తొక్క ములక్కాయలా వచ్చేస్తుంది. ఇది ఇలా నీట్గా తీసుకోవాలండి, లేదంటే అది పీచు పీచుగా ఉంటుంది అన్నమాట చట్నీలో. అది ఇట్లా తీసేద్దాం, మొత్తం అన్నీ ఇట్లా తీసేద్దామండి.
కానీ చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి. మనం కాస్త ఓపిక చేసుకుని చేసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది, చాలా టేస్ట్ ఉంది అసలే. ఇదివరకు ఒకసారి తిన్నాము, ఇది సెకండ్ టైం అండి చేస్తున్నాను. ఓకే, ఇది ఈ విధంగా తీసేద్దామండి, మొత్తం పీల్ చేసేవాలి. ఇదిగోండి, శుభ్రంగా కొంచెం సాల్ట్ వేసుకుని మంచి క్లీన్ చేసుకున్నామండి. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసాను. శుభ్రంగా ఇవన్నీ తిరగేసుకుని వాటర్తో శుభ్రం కడిగేద్దామండి. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేద్దాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కేసింది. ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు అండి. తర్వాత కొంచెం ధనియాలు, రెండు స్పూన్లు వేసాను ధనియాలు, కొంచెం జీలకర్ర అండి. కాస్త నువ్వులు కూడా వేసామండి, మంచి టేస్ట్ కోసం. మంచి టేస్ట్ వస్తాయంట నువ్వుల వల్ల. ఇదంతా వేపేద్దామండి. అట్లాగే ఎండుమిర్చి, మనకి కారం తగ్గట్టు మిర్చి తీసుకోవాలి, ఎందుకంటే చక్కగా వేగిపోయి. ఇవన్నీ ప్లేట్లోకి తీసేస్తాను. ఇదిగోండి కాడలో క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుదామండి. ఇవన్నీ ఒళ్ళిపోయి మంచి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇదిగోండి కలర్ చేంజ్ అయిపోయినాయి చూసారా. ఇదిగోండి ఇవి కూడా బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం. అయిపోయినాయండి. అట్లాగే మనం కొంచెం పులుపు కావాలి కదా దీంట్లోకి, కొంత కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టానండి, వాటర్లో ఉడికించాను. అంటే పచ్చడి బయట ఉన్నా కానీ పాడవదన్నమాట అట్లా వేడి నీళ్ళు ఉడికించడం వల్ల. ఓకేనా, ఇవన్నీ మిక్సీ చేసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదిగోండి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను, అట్లాగే కొంచెం కళ్ళుప్పు వేసాను. ఇది నానబెట్టుకున్న చింతపండు అండి.
ఇదిగోండి కొంచెం నలిగింది. ఇట్లా అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు నల్లేరు కాడలు వేసేద్దాం. చూడండి మంచి రంగులోకి వచ్చినాయి. ఇదిగోండి బాయిల్ చేశాను కదా కొంచెం చింతపండు, అది కూడా వేసేద్దామండి ఈ గుజ్జుతో పాటు. వాటర్తో పాటు వేస్తే కొంచెం లూజ్ వస్తుంది, లేదంటే టైట్గా ఉంటుంది అన్నమాట పచ్చడి. మిక్సీ చేసేద్దామండి. ఇదిగోండి చక్కగా నలిగిపోయింది పచ్చడి, మంచి స్మెల్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది చూసారా, నోట్లో నీళ్ళు వస్తున్నాయండి దీన్ని చూస్తుంటే. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో కొంచెం మనం నువ్వులు కూడా యాడ్ చేసాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు అండి. ఇది ఆవాలు చిటపటమంటున్నాయి కదా, ఇప్పుడు అది పచ్చిశనగపప్పు వేసాను కొంచెం. అట్లాగే ఒక స్పూను మినపప్పు అండి. ఈ కాస్త వేగనిచ్చి కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసానండి. కాస్త కరివేపాకండి. చక్కగా ఇప్పుడే చెట్టు నుండి ఫ్రెష్గా కోసుకొచ్చానండి పైనుండి. కొంచెం లైట్గా ఇంగు వేద్దామండి. ఇంగు కూడా మనం ప్రతి పచ్చళ్ళు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కీళ్ళ నొప్పులు వాతాన్ని హరిస్తుందంట ఇంగువ కూడా. ఈ పచ్చళ్ళలాగానే సేమ్, కానీ అన్నిట్లో అన్ని పచ్చళ్ళలో కొంచెం ఇంగువ తాలింపులు వేస్తే అండి మంచి స్మెల్ వస్తుంది, మనకు కూడా మంచి ఆరోగ్యం అండి. ఇంగువ డైలీ కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి, thank you.